ప్రకాశం జిల్లా పెద్దదోర్నాలలో మేడే సందర్భంగా యూనియన్ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో సిఐటియు కార్యాలయం ఎదురుగా వద్దుల వీరారెడ్డి జెండా ఎగురవేశారు. యూటీఎఫ్ కార్యాలయం ఎదురుగా యూటీఎఫ్ మండల అధ్యక్షులు ఎం నాగేశ్వరరావు జెండాను శ్రీలక్ష్మీ నరసింహస్వామి తాపి వర్కర్స్ యూనియన్ కటికల రామ్ శెట్టి కృష్ణ, ఎస్కే మబ్లు జెండాను ఆవిష్కరించారు. యూటీఎఫ్ జిల్లా నాయకులు వద్దుల వీరారెడ్డి మాట్లాడుతూ మేడే స్ఫూర్తితో కార్మిక హక్కులను కాపాడుకోవాలని పిలుపు. ప్రపంచ కార్మిక దినం మేడే స్ఫూర్తితో కార్మిక హక్కులను రక్షించుకోవాలని అన్నారు. ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న కార్మిక వర్గం పండుగ మేడే విజయవంతంగా జరుగుతుందన్నారు. కార్మిక రాజ్యం వచ్చినప్పుడే కార్మికులకు పూర్తి హక్కులను రక్షించుకోగలుగుతామని పటిష్టంగా అమలు జరుగుతాయన్నారు. దేశంలో ఉండే ప్రభుత్వ రంగ సంస్థలను సైతం అంబానీ, అదానీ, జిందాల్ వంటి కార్పొరేట్ సంస్థలకు కట్టబెడుతుందన్నారు. రాజ్యాంగ హక్కులను భంగం కలిగిస్తుందన్నారు. ఈ నేపథ్యంలో కార్మికులు సంఘటితమై కార్మికుల హక్కులను కాపాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో యూటీఎఫ్ నాయకులు ఓ వీరారెడ్డి, ఎం నాగేశ్వరరావు, వివిధ కార్మిక సంఘాల నాయకులు, యూనియన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మే దినోత్సవం వర్ధిల్లాలి. మే దినోత్సవం వర్ధిల్లాలి. మే దినోత్సవం వర్ధిల్లాలి. కార్మిక
వర్ధిల్లాలి.
కార్మిక సంఘం వర్ధిల్లాలి. వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో మేడే సందర్భంగా వచ్చేసిన బేల్దారులకు, మేస్త్రీలకు, కూలీలకు అందరికీ ధన్యవాదాలు. మేడే శుభాకాంక్షలు.
రోజు సిఐటియు ఆధ్వర్యంలో దోరణాల్లో మే దినోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ మే దినోత్సవము కార్మికుల యొక్క ఐక్యతకి, కార్మికుల యొక్క పోరాటానికి సూచికగా ఉండేటువంటిది. ఏమిటి అసలు ఏం జరిగింది అన్నప్పుడు, ఎందుకని మే 1వ తారీఖున ప్రపంచంలో ఉండేటువంటి కార్మికులందరూ తమ యొక్క పనులను మానుకొని తమ యొక్క ఆరాధ్యమైనటువంటి పండగగా భావించుకుంటారు? ఎందుకని ఎర్ర జెండాను ఎగిరేసుకొని వాళ్ళ యొక్క హక్కుల గురించి చర్చించుకుంటారు?